Telugu రాష్ట్ర రాజకీయాల్లో Janasena పార్టీ తరపున గత 10 సంవత్సరాలుగా పోరాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచారు పవన్ కళ్యాణ్ గారు. దీంతో Janasena పార్టీ గురించి కూడా చాలా రకాలుగా వార్తలు వైరల్ అయ్యాయి. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా Janasena పార్టీ గురించి మాట్లాడుకున్నారంటే నిజంగానే పవన్ కళ్యాణ్ గారు ఎంత సాధించారో రాజకీయాల్లో మనం చెప్పనక్కర్లేదు. ఇలా పవన్ కళ్యాణ్ గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఈరోజు దేశవ్యాప్తంగా తెగ మారుమోగుతోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా ఆయన ప్రస్తుతం రాణిస్తున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా గత కొన్ని నెలలుగా తమిళనాడు రాష్ట్ర రాజకీయాల్లో Janasena పార్టీ ఎంట్రీ ఇస్తుందని కొన్ని రకాల వార్తలు వైరల్ అయిన విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారింటికి తాజాగా తమిళ స్టార్ హీరో rajinikanth గారు విచ్చేశారట. ప్రస్తుతం తమిళనాడులో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి, అలాగే Janasena పార్టీ తమిళనాట ఎంట్రీ గురించి కొన్ని రకాల న్యూస్ వైరల్ అవుతోంది. ఇరువురు వీటి గురించి మాట్లాడుకున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు తమిళనాడులో rajinikanth పవన్ కళ్యాణ్ గారిని కలిసి పోటీ చేస్తే రచ్చ రచ్చని ఖచ్చితంగా ఈ పార్టీ విజయం సాధిస్తుందని అభిమానులు కోరుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.